హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి తొందరలోనే గుడ్ న్యూస్ అయితే రానుందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు ఈ ఏడాది జనవరి నుంచి కూడా జూన్ వరకు ఆరు నెలలకు సంబంధించిన కరువు భత్యం అయితే ప్రకటించాలని రాష్ట్ర జాతీయ ఉపాధ్యాయ పరిషత్ ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశారండి. ముఖ్యంగా నిర్ణీత గడువు దాటి మూడు నెలలు పూర్తయిన ఈ అంశంపై ప్రభుత్వం ఎలాంటి ప్రకటన చేయలేదని పరిషత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షరీఫ్, అధికార ప్రతినిధులు వీరబ్రహ్మం ఓ ప్రకటనలో అయితే పేర్కొన్నారండి. మొత్తానికి దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి ఏపీజీఎల్ఐ పీఎఫ్ డబ్బులు కూడా చెల్లించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకి కొత్త పీఆర్సీ గత ఏడాది జూలై నుంచి అమలు చేయాలని, ఉద్యోగులు నష్టపో నష్టం లేకోకుండా మధ్యంతర భృతిని కూడా ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారండి. వీటన్నిటికి సంబంధించి తొందరలోనే ఉద్యోగులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ కూడా రానుంది. ఎందుకంటే దసరా కానుకగా కానీ దీపావళి కానుక అని చెప్పి ఐఆర్, పెండింగ్ డిఏలు, అదేవిధంగా పీఆర్సీ అమలు అయితే జరగబోతున్నట్లు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.